హాయ్ అండి, welcome to my channel. ఇలా పప్పు దోసకాయని ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి చాలా బాగుంటుంది. ముందుగా ఒక కుక్కర్ గిన్నెలోకి ఒక కప్పు కందిపప్పును వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత 3 పచ్చిమిర్చి ముక్కలు, ఒక దోసకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ నూనె, తగినన్ని నీళ్లు వేసి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, 3 విజిల్స్ తర్వాత ఇలా ఉడికిపోయింది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం వేసి 2 నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. ఇందులో తాలింపు కోసం నువ్వుల నూనె కానీ నెయ్యితో కానీ తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, 4 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించి ఇందులో కలుపుకోవాలి. అంతే, కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పప్పు దోసకాయ రెడీ. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.